హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel creative multi vlogs. ఈరోజు వీడియో వచ్చి అదేనండి, శ్రావణ మాసం వచ్చేసింది కదా. శ్రావణ మాసం అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది వ్రతాలు, పూజలు, నోములు, ఇలా పెళ్ళిళ్ళు ఇలా ఉంటాయి కదా. వీటికి రిలేటెడ్ మనము వ్రతంకి సంబంధించిన ఐటమ్స్ ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ ఉంది కదండి, మహంకాళి టెంపుల్ నుండి థర్డ్ షాపు. వీళ్ళ షాప్ నేమ్ వచ్చేసి స్వస్తిక్ ఫ్యాన్సీ స్టోర్ అండి. వీళ్ళ ఫుల్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీళ్ళ షాప్లో మనకు వ్రతంకి సంబంధించిన ఆల్ మెటీరియల్స్ వీళ్ళ షాప్లో మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇలా Lakshmi idols, next banana trees, banana leaves, banana అరటి గెలలు, దేవుడి హస్తాలు, బ్యాక్ డ్రాప్స్, ఇంకా డెకోర్ ఐటమ్స్, ఎవ్రీథింగ్. ఇంకా ఇది ఉంది లేదు అన్నట్టు కాదండి, ప్రతి ఐటమ్ మనకు అవైలబుల్లో ఉన్నాయండి. ఇంకా మనకు టెంపుల్స్లో కూడా యూజ్ చేసే జ్యువెలరీ, అంటే పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి కదండి, ఆ విగ్రహాలకి సంబంధించిన జ్యువెలరీస్ కానీ బొట్టు ఇలా. నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ కోటెడ్ ఐటమ్స్ కానీ, ఇలా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి కానీ ఇలాంటి ఐటమ్స్ కూడా the best collections అయితే ఇక్కడ చూడొచ్చు అని చెప్తానండి.
హండ్రెడ్ రూపీస్. ఇది వన్ టూ హండ్రెడ్ రూపీస్. ఇది వన్ థర్టీ, ఇది వన్ సిక్స్టీ, త్రీ హండ్రెడ్. దానికన్నా పెద్ద సైజ్ కావాలంటే దానికన్నా పెద్ద సైజ్ కూడా దొరుకుతాయి. ఇది బోనాలు ఎల్లమ్మ ఫేసెస్ కూడా ఉంటుంది. ఇంకా ప్లేన్ కావాలంటే ప్లేన్ కూడా ఉంటుంది, ఇంకా అలంకారంతో కూడా ఉంటుంది. ఈ ఫేసెస్లో కూడా మీకు వెరైటీస్ ఉంటుంది. Three fifty, four twenty five, four hundred. ఇట్లా కొప్పు ఫేసెస్ కూడా ఉంటుంది. వెయ్యి రూపాయలు, eight hundred, five hundred, seven hundred అన్ని రేంజెస్లో. ఇట్లా కిరీట్ తోటి ఫేస్ కూడా దొరుకుతుంది. ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ రేంజ్కి. ఇంకా ఇంట్లో నార్మల్ ఫేసెస్ కూడా ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇట్లా అలంకారంతో మొత్తం సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇంకా చాలా మోడల్స్ ఉంటుంది దీంట్లో. పెద్ద size face five fifty rupees, thousand rupees. సిల్వర్లో కావాలంటే సిల్వర్లో కూడా ఉంటుంది. మొత్తం అలంకారంతో ఉంటుంది. అన్ని అన్ని అమ్మవారికి ముక్కు పుడక, కమ్మలు, పుస్తెలు అన్నీ ఉంటుంది దానికి. ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉంటుంది అమ్మవారికి. అన్ని సైజెస్లో దొరుకుతాయి ఇవి. ఇది four fifty, five fifty, six fifty, eight hundred అన్ని రేంజెస్లో ఉంటుంది. ఓన్లీ హ్యాండ్స్ కావాలంటే ఓన్లీ హ్యాండ్స్ కూడా ఉంటుంది. దీంట్లో కూడా సైజెస్ వస్తాయి. దీంట్లో కూడా సైజెస్ దొరుకుతాయి. ఇది నుంచి పెద్ద సైజ్ వరకు ఉంటుంది.
ఇది ఫోర్ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ అన్నీ వేరే వేరే రేంజ్లో ఉంటుంది.
ప్రైజెస్ కూడా ఓకే అండి, రీజనబుల్ ప్రైజెస్లోనే దొరుకుతున్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మనము కాల్ చేసి ఆర్డర్ చేసుకున్నా కూడా వీళ్ళు కొరియర్ చేస్తారు. కొరియర్ ఛార్జెస్ మాత్రం మనదే ఉంటుంది.
ఇది ఫోర్ త్రీ బై ఫైవ్, ఇది four by six, four by eight. ఇలాంటివి మీకు four by six, four by eight, four by ten, four by twelve, four by fifteen వరకు సైజెస్ దొరుకుతాయి. దీనికన్నా మీకు కొంచెం వెడల్పు కావాలంటే six by eight, six by ten, six by twelve, six by ఫిఫ్టీన్లో కూడా సైజెస్ దొరుకుతాయి. ఇలాంటివి కూడా చోకీలు ఉంటుంది. Two by two, three by three, four by four, five by five, six by six, eight by eight, eight ten by ten, twelve by twelve వరకు కూడా ఉంటుంది. ఇలాంటి వైట్ మెటల్లో కూడా ఉంటుంది. ఇది నల్లగా ఐటమ్. దీంట్లో కూడా మీకు అన్ని సైజెస్ దొరుకుతాయి. ఈ మోడల్లో మీకు సేమ్లో సిల్వర్ కలర్లో కూడా దొరుకుతుంది. ఇలాంటివి పీటలు కూడా ఉంటుంది. Eight inch, ten inch, twelve inch, fifteen inch, eighteen inch, దానికన్నా నెక్స్ట్ పెద్ద సైజ్ కూడా twenty one inch, twenty four inch వరకు దొరుకుతాయి మీకు. ఇది eight hundred, thousand, eleven hundred, fifteen hundred, eight seventeen fifty అన్నీ వేరే వేరే ఉంటుంది ప్రైస్ మొత్తం. ఇట్లా మొత్తం సెట్ కూడా ఉంటుంది. లెవెన్ హండ్రెడ్ రూపీస్కి మొత్తం సెట్ వస్తుంది ఫేస్ మొత్తం. మీకు కావాలంటే దీనికి మీకు అన్ని కస్టమైజేషన్ చేసి కూడా ఇస్తాము, అన్నీ రెడీ చేసి కూడా.
అంటే మన బడ్జెట్ బట్టి మనకు ఏ ప్రైస్లో కావాలని వీళ్ళకు చెప్పామంటే కనుక ఆ ప్రైస్లో వీళ్ళు మనకి కస్టమైజ్ చేసి ఇస్తారండి.
ఉంది. మన అమ్మవారికి వడ్డానం, జ్యువెలరీ, పుస్తెలు, స్టోన్స్, హ్యాండ్ బ్లేడ్స్, జడ, సౌరవ అన్నీ ఉంది. ఇది మొత్తం సెట్ మీకు కంప్లీట్ సెట్ మీకు ఫోర్ థౌసండ్ వన్ హండ్రెడ్ రూపీస్కి దొరుకుతాయి. దీంట్లో మీకు fifteen hundred, two thousand, three thousand ఎట్లా తీసుకుంటే మీకు ఇలా హ్యాండ్స్, లోటస్ హ్యాండ్స్ కూడా ఉంది. న్యూ వచ్చేసి కొత్త వెరైటీ ఇది.
కాస్ట్ ఎంత ఉంది ఇది స్టాండ్?
ఇది వన్ ఫార్టీ రూపీస్, ఇది సెవెన్ ఫిఫ్టీ. ఇట్లా ఆర్డర్ చెక్కులకి ఇది కూడా ఉంది. ఇది సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ జత. దీంట్లో మీకు six inch, eight inch, ten inch, twelve inch, sixteen inch వరకు దొరుకుతాయి సైజెస్. ఇలాంటి స్టోన్స్ కూడా ఉంటాయి. లోటస్ హ్యాండ్స్ అమ్మవారికి. దీంట్లో మీకు దీంట్లో కూడా మీకు కలర్ దొరుకుతాయి. ఇట్లా సైడ్లో పెట్టడానికి వస్తుంది. అలంకారం.
ఇక్కడ చూసారా, ఇవి వచ్చేసి ఎంగేజ్మెంట్ ప్లేట్స్ అండి. ఎంగేజ్మెంట్ పర్పస్ డెకోర్ ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అలానే పసుపు ఫంక్షన్ రిలేటెడ్ థింగ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇవి వచ్చేసి back drops. Back drops twelve by six, eight by six, six by five ఇలా సైజెస్ వైజ్ ఉన్నాయండి. మనకు ఫస్ట్ బిగ్ సైజ్ చూసుకున్నా కానీ త్రీ ఎయిటీలో మనకు ఈ బ్యాక్ డ్రాప్ క్లాత్ అనేది వచ్చేస్తుంది. Cost three eight. Okay friends, ఈ వీడియో అయితే కనుక నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కొంతమందికైనా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇచ్చే అప్డేట్స్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చేస్తుంది. Thank you for watching.